అది కోయంబత్తూర్ రైల్వే స్టేషన్. నిహాల్ అనే ఒక యువకుడు తన నేటివ్ ప్లేస్ వైజాగ్ వెళ్ళడానికి ప్లాట్ఫామ్పై ట్రైన్ కోసం ఎదురుచూస్తూ నుంచుంటాడు. ఈ లోపల ట్రైన్ వస్తుంది. నిహాల్ ట్రైన్ ఎక్కుతాడు. తన సీట్లో కూర్చుంటాడు. మరి కొద్దిసేపటికి అదే ట్రైన్లోకి నీరజ అనే ఒక అమ్మాయి ఎక్కుతుంది. అందంగా ఉంటుంది ఆ అమ్మాయి. తన బెర్త్ కూడా సరిగ్గా నిహాల్ ఎదుర్కొంటా ఉన్న బెర్తే. వెళ్ళి తన సీట్లో కూర్చుంటుంది. నిహాల్ పేపర్ చదువుతున్న వాడల్లా ఒక్కసారిగా పైకి చూస్తాడు. తను నీరజ. హాయ్ నీరజ, నువ్వా, బాగున్నావా, చాలా రోజులైంది కలుసుకుని అంటాడు. యాక్చువల్గా వాళ్ళిద్దరూ కాలేజీ నుంచే క్లాస్మేట్స్. నిహాల్కి నీరజ అంటే చాలా ఇష్టం. పెండ్లి కూడా చేసుకుందాం అనుకుంటాడు. కానీ నీరజ ఒకరోజు తన పెండ్లి శుభలేఖ తెచ్చి ఇచ్చేటప్పటికి తను బాధపడి ఆ ఉద్దేశం మానుకుంటాడు. ఇంతలో నీరజ స్నేహితురాలు జ్యోతి నీరజకు ఫోన్ చేస్తుంది. నీరజ, వైజాగ్ బయలుదేరావా అంటుంది. బయలుదేరాను, నిహాల్ కూడా నా దగ్గర ఉన్నాడు అని అంటుంది. నీరజ, నీకు విషయం తెలుసా, నిహాల్కు నువ్వంటే చాలా ఇష్టం మన కాలేజీ రోజుల నుంచి. కానీ నువ్వు పెండ్లి శుభలేఖ అతనికి ఇచ్చేటప్పటికి ఇంకా అతను ఆ ఉద్దేశం మానుకుని ఇప్పటివరకు పెండ్లి కూడా చేసుకోలేదు. ఏదో ఒకసారి నిహాల్కి ఫోను అంటుంది. నిహాల్ ఫోను తీసుకుంటాడు. హాయ్ నిహాల్, ఎన్నాళ్ళలా పెళ్లి చేసుకోకుండా ఉంటావు? నీకు ఒక విషయం తెలియదు, నీరజ్ యొక్క వివాహం ఆగిపోయింది. పెండ్లికి 2 రోజుల ముందే అతను వేరే అమ్మాయితో వెళ్ళిపోయాడు. వాళ్ళ నాన్నగారు కూడా దాన్ని అప్పటి నుంచి బాధపడుతూనే ఉన్నారు. తర్వాత నీరజ నిన్ను ప్రేమిస్తుంది, నీకు ఇమ్మనమని చెప్పి ఒకసారి ఒక లెటర్ నాకు ఇచ్చింది, నేనే ఇవ్వలేదు. అప్పటి నుంచి నీరజకు ఆ విషయంలో సారీ కూడా చెబుతున్నాను అంటుంది. నిహాల్కు నీరజ్కి ఇంకా పెండ్లి కాలేదని తెలిసి ఎంతో ఆనందపడతాడు. నీరజ్ కూడా నిహాల్ తను ప్రేమిస్తున్నాడని తెలిసి ఎంతో ఆనందపడుతుంది. ఈ లోపల వైజాగ్ రైల్వే స్టేషన్ వస్తుంది. ఇద్దరు స్టేషన్ దిగి వాళ్ళ తండ్రులను కలుసుకుంటారు. ఇద్దరు నవ్వుకుంటారు. ఎందుకు నవ్వుకుంటారంటే ప్రయాణం పరిణయానికి దారితీసిందని.